యెహోవా నేనుండునట్లు ఆత్మాభిషేకం.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక ముక్క చదువుతాను. ఐదవ వచనం రెండవ భాగం. ఫార్ he has said, అది ఆయనే చెప్పాను కదా, I will never leave you nor forsake you. తెలుగులో ఏముంది? ఆయనే చెప్పాను కదా, నేను నిన్ను విడువను ఎడబాయను. అది చాలదా మనకు? దేవుడే చెప్పినాడు. ఎవరంటే ఆ దేవుడు? అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. ఆయనే, ఆయనే, ఆయన చెప్పినాడని లేదు, ఆయనే. దానికి అర్థం చేసుకోవాలి మనం. ఆయనే చెప్పినాడు అంటే creator of the whole universe, సర్వ సృష్టించని సృష్టిని సృష్టించిన వాడు దేవుడే చెప్పినాడు, I will never leave you nor forsake you. ఆ మాట నమ్ముకున్నాడు బ్రదర్ భక్త్ సింగ్. నేను అదే నమ్ముకున్నా. ఆ తర్వాత Book of Isaiah forty one verse ten, Book of Isaiah, యెషయా గ్రంథం నలభై ఒకటి, నీళ్ళు తాగండి. యెషయా గ్రంథం నలభై ఒకటి పది అందరం చదువుదాం. Fear not for I am with thee, be not dismayed for my I am my thy God. అందరూ చదవడంలే, అందరూ చదవడం, మొదటి నుంచి అందరం చదవాలి. Fear thou not for I am with thee, I will dismayed nor I am thy God, I will strengthen thee, I will help thee, yea I will uphold thee with the right hand of my righteousness. Fear thou not, fear thou not. Judges chapter six, Judges chapter six verse twelve. గిద్యోనికి దేవుడు ఇచ్చిన వాగ్దానం. Judges chapter six verse twelve, wonderful promise. Six ట్వెల్వ్లో చదవండి, అందరం చదువుదాం. న్యాయాధిపతులు న్యాయాధిపతులు ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. న్యాయాధిపతులు ఆరో అధ్యాయం పన్నెండవ వచనం అందరం కలిసి. And the angel of the Lord appeared unto him and said unto him, The Lord is with thee, thou mighty man of valor. The Lord is with thee.
సో ఈ మూడు వాగ్దానాలు నైన్టీన్ సిక్స్టీ నైన్లో మోటోకార్డ్ వర్సెస్, అందుకని చదివినా నేను. మోటోకార్డ్ వర్స్ ఉంది కదా, మోటోకార్డులు మూడు వచనాలు ఇస్తారు భక్తసింగ్ గారు. ఈ మూడు వచనాలు ఏంటిది? Hebrews thirteen five, for he has said I will never leave thee nor forsake thee. ఆయనే చెప్పాను కదా, నేను నిన్ను విడవను ఎడబాయను. రెండవది యెషయా గ్రంథం నలభై ఒకటి పది, ఫియర్ దౌ not, భయపడకుము, నేను నీకు తోడై ఉంటాను. మూడవ వచనం Judges chapter twelve verse six verse twelve, న్యాయాధిపతులు ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, though thou mighty man of valour fear thou not, బలాఢ్యుడా భయపడకు, నేను నీకు తోడుగా ఉంటాను. ఈ మూడు వాగ్దానాలు మోటోకార్డ్ వర్సెస్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఉన్నాయి. నాకు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పెళ్ళయింది. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్లో మా భార్య నిండు గర్భవతి సిక్స్టీ నైన్లో. అప్పుడు నేను అప్పుడు ఎన్సీసీలో అనంతపూర్లో పనిచేసేవాడిని. అనంతపూర్లో అప్పుడు ఆ engineering college away, totally away from the city, ఏమో కానీ ఇల్లు లేవు, three and half kilometres away. During the day time city bus వచ్చేది, ఆ తర్వాత జట్కా బండ్లు వచ్చేటి. రాత్రి ఏమీ కానీ ఉండదు, నో ట్రాన్స్పోర్ట్ is available. నేను మా ఎన్సీసీ ఆఫీసర్ లెఫ్టినెంట్ కర్నల్ తంగరాజుని అడిగినాను, army officer, I was in N C C, sir my wife is pregnant nine months, at any time I may have to take her to the hospital, ఎప్పుడైనా హాస్పిటల్కి పోవాల్సిన అవసరం అయింది, నాకు ఆఫీసు కారు శాంక్షన్ చేయండి అన్నాను. వెంటనే శాంక్షన్ చేసినాడు. చేసి డ్రైవర్ని పిలిచి అన్నాడు, డ్రైవర్ నువ్వు ప్రతిరోజు ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అక్కడ ఇద్దరు మిలిటరీ వాళ్ళు కూడా ఉంటారు, అక్కడే నివసిస్తారు ఇంజనీరింగ్ కాలేజీలో, వాళ్ళకి కారు కీసి ఇచ్చిపో, అవసరమైనప్పుడు వీళ్ళు జేసీరావు భార్యను హాస్పిటల్కి తీసుకెళ్తారని చెప్పినాడు. చెప్తే వాడు సరే అన్నాడు. నోటీస్ ఇచ్చినాడు. ఆ ఆర్మీలో బాగా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. వా మిలిటరీ వాళ్ళకి చెప్పినారు, డ్రైవర్కి చెప్పినాడు, నాకు చెప్పినాడు. సో I praise God. ఇంట్లో కూడా చెప్పినాను, కారు ఉంటుంది, డోంట్ భయ భయపడద్దండి. Seventeenth of April eleven o'clock my wife developed pains. Then immediate I went to that military man. అయ్యా నా భార్యను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పినాడు. చెప్తే ఆయన ఏమన్నాడు తెలిసిన, ఇటు తల మీద చేపెట్టుకుని, అరే ఆజ్ ఓ చాబీ నైదియా అన్నాడు. ఈరోజు డ్రైవరు కీ ఇవ్వలేదన్నాడు. అంటే ప్రతిరోజు ఇచ్చేవాడు ఆ రోజు ఇవ్వలేదంట. ఆయన ఎందుకు తెలిసినా, దేవుడు నన్ను పరీక్షించడానికి దేవుడు చేశాడు. ఆ విధంగా దేవుడు మన పక్షాన వర్క్ చేస్తాడు, టెస్ట్ చేస్తాడు, పరీక్షిస్తాడు, ఎంతగా నన్ను నమ్ముతాడు అని చూస్తాడు. నేను అనుకున్నాను వెంటనే నా పరీక్షా సమయం ఆసన్నమైంది అనుకొని ఆ వాగ్దానాలన్నీ నాకు జ్ఞాపకం వచ్చాయి. నేను నా భార్య మోటోకార్డ్ వర్సెస్ కూడా మేము క్లెయిమ్ చేసేవాళ్ళం. ప్రభా ఇది మా మధ్య నెరవేర్చండి, మా కుటుంబ ప్రార్థనలో, మా వ్యక్తిగత ప్రార్థనలో చేసేవాళ్ళం. మా వ్యక్తిగత ప్రామిస్లే కాకుండా మోటోకార్డ్ వర్సెస్ కూడా కోట్ చేసి ప్రార్థన చేసేవాళ్ళం. అప్పుడు నేను అనుకున్నాను నా హృదయంలో, ప్రభా ఈ వాక్యాలు మాకు వాగ్దానాలకు ఇచ్చావు, నువ్వు తప్పకుండా నాకు సహాయం చేస్తావు, ఎట్లనో నాకు తెలియదు, ఇప్పుడు కారు కీసు లేవు, ఎట్లనో నేను పోవాలి.
సైకిల్ మీద కూర్చొని వెళ్తూ ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకుపోలేము three and half kilometers. I have to have a car, no transport. I believed on him. I have no doubt whatsoever. మీకు చెప్పాలంటే అది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. నాకు ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకు? కీసు లేదు, విశ్వాసం ఎక్కువైపోయింది. నేను ఆయనకి చెప్పిన, మిలిటరీ ఆయనకి, ఇంకొక ఆయన కూడా ఇద్దరు కారు దగ్గర పోదాం పదా అన్న. వాడు అన్నాడు, చావీలే ఎన్నా పండుదంగ పోయిట అన్నాడు. కారు కీసు లేవు, అక్కడ పోయి ఏం చేస్తామన్నాడు. కానీ వాళ్ళకు కూడా భయమే, ఎందుకంటే ఆఫీసర్ తిడతాడు, ఇంకా వాళ్ళని తిడతాడు కదా, ఎంతో వార్నింగ్ ఇస్తాడు. అందుకని వాళ్ళు కూడా భయపడిపోయినారు. కీసు లేవు కదా, అక్కడ పోయి ఏం చేయాలంటే నేను చెప్తాను కదా పదా అన్న. ఒక ఫర్లాంగ్ దూరంలోనే ఉంటుంది ఆ కారు మా ఆఫీసు ప్రెమిసెస్లో. మేము నడిచిపోయినాం. నడిచి అక్కడికి పోతానే నేను కారు దగ్గరికి పోయి నేను వాళ్ళకి ఏం చెప్పాలా, కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తా. నా ప్రార్థన అంతా వెరీ సింపుల్, అది మీరు ప్రాక్టీస్ చేయండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎంతో కొండవీటి చాంతాడు మాత్రం ఆయన చెప్పాల్సిన అవసరం లే, ఆయనకు అన్నీ తెలుసు. కొంతమంది ఎవరికైనా బాగలేకపోతే ఆడి అనా అనాటమీ అంతా చెప్తారు, వాడి బాడీ అంతా చెప్తారు. అది బక్వాస్ అంటాను నేను. అది అంతా చెప్పాల్సిన అవసరం లే. నమ్మదగిన వాడు, అంతా చూచేవాడు, అంతా వినేవాడు. ఆడు కీలేదని చెప్పినప్పుడు దేవుడు విన్నాడు. విన్నాడా? ఆయనకి తెలుసు, నన్ను పరీక్షిస్తున్నాడు. నేను చెప్పినాను అక్కడికి పోదాం పదాన్ని వచ్చాము. నేను కళ్ళు మూసుకున్నా, ప్రార్థన చేస్తున్నాను. నా ప్రార్థన ఏంటంటే, ఓ లార్డ్ హెల్ప్ మీ. అది నా హృదయంలో నుంచి ఒక మూలుగు వస్తుంది, ఆవేదనతో వస్తుంది, ఆ భారంతో వస్తుంది. ప్రభువా సహాయం చెయ్యి, ఓ లార్డ్ హెల్ప్ మీ. ఇప్పటికి కూడా మా పిల్లలకు బాగలేకున్నా, మందిరంలో ఎవరికైనా బాగలేకున్నా, ఏదన్నా అవసరమున్నా నా ప్రార్థన ఇది, ఓ లార్డ్ హెల్ప్ మీ అంటే అది హృదయ పరిపూర్ణతో ఆ మూలుగు రావాలి. దేవుడు ఆలకిస్తాడు. మీరు దీర్ఘమైన ప్రార్థనలు చేయాల్సిన అవసరం లే. నేను చేస్తా ఉన్నా అంతే, ఓ లార్డ్ హెల్ప్ మీ అని కళ్ళు మూసుకున్నా. ఆ పిల్లోడు తర్వాత ఏం తెలిసిందంటే, ఆ పిల్లోడు ఆ ఆర్మీ ఆఫీసర్ పోయి సెక్యూరిటీ గార్డ్ని మ్యాచ్ బాక్స్ అడిగినాడు. మ్యాచ్ బాక్స్ తీసుకొని ఒక రాడ్ తీసుకొని తలుపు ఓపెన్ చేసినాడు. తలుపు ఓపెన్ చేసి కూర్చొని ఆ మ్యాచ్ బాక్స్ ఫోర్ స్టిక్స్ తీసి, ఫోర్ స్టిక్స్ ఉల్టా అంటే తిరుగా మందు ఎన్ని చేతిలో ఉంటుంది ఉండదు, అది ఇగ్నిషన్లో పెట్టినాడు. పెట్టి తిప్పితే కారు స్టార్ట్ అయిందండి. నేను ప్రార్థన చేస్తుండగానే కారు స్టార్ట్ అయిన శబ్దం వచ్చింది. I said praise the Lord అంటేనే ఆయన డేవిడ్ రాజు అని ఒక నామకార క్రైస్తవుడు ఆ స్టార్ట్ చేసింది. ఆయన అంటాడు, మన దేవుడు ఎంతో గొప్పోడయ్యా అంటున్నాడు. ఆయన విశ్వాసి కాదు, అయినప్పటికీ ఆయనకు ఆశ్చర్యం అయిపోయింది. కారు స్టార్ట్ అయింది ఎట్లా? అగ్గి పుల్లలతో. మీ కారు తీసుకోవడం ఎప్పుడైనా పోతే అగ్గి పుల్లలతో ట్రై చేయండి. By faith it will start. మీకు నమ్మకం ఉంటే స్టార్ట్ అయితే. అది విశ్వాసం అంటే. ఎంత గొప్ప కార్యాలు చేసినా అంటే I was not surprised. ఎందుకంటే అంతకు ముందే అనేక సందర్భాల్లో దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, నాకు ఊహ కందని కార్యాలు చేశాడు నా జీవితంలో. అందువలన నాకు ఒక ఒక సంగతి నేర్చుకున్నా. Past experience of God's faithfulness gives us assurance for the future. గతంలో ఆయన విశ్వాసతను, నమ్మకత్వాన్ని అనుభవించిన నాకు అది భవిష్యత్తులో ఒక నిర్ధారణ, ఒక నిశ్చయత నాకు వస్తుంది. అవునా, దావీదు నేను చంపుతాను అని అంటాడు గొలియాతుని. అప్పుడు సౌలు అంటాడు, అరే నువ్వేడ చంపుతావా, నువ్వు చిన్నోడివి, వాడు అంతా యవనస్తుడిగా ఉన్నప్పటి నుంచి ఎంతో ట్రైనింగ్ అయినాడు, నువ్వు చంపలేవంటే అప్పుడు ఏం చెప్తాడు చదవండి. మొదటి సమూయేలు గ్రంథం. విశ్వాసం అంటే దాని గురించి నేను చెప్తున్నాను. విశ్వాసం అంటే ఏంది? వ్యావహారిక రూపమైన విశ్వాసం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయం లో సౌలు ఏమంటాడు, దానికి జవాబుగా దావీదు రిప్లై ఇస్తాడు. అక్కడ ఉంది ముప్పై నాలుగో వచనం, ముప్పై మూడు చదువుదాం మనం అందరం. అందరం
भाई साहब रुके, अभी स्किप ना करें।
Paints.
Thou art but a youth and a man of war from his youth. అప్పుడు ఏం చెప్పినా అప్పుడు ఏం చెప్పినాడు? And David said unto Saul, thy servant kept his father's sheep, and there came a lion and a bear and took a lamb out of the flock, and I went out after him and చదవండి అందరూ, and delivered it out of his mouth. And when he arose against me, I caught him by his beard and smote him and slew him. ఆయుధాలు లేవు ఈయన దగ్గర, కత్తి కటారులు లేవు, శూలం లేదు, బల్లె లేదు, ఏమే కానీ లేదు, ఎక్సెప్ట్ ఏ స్మాల్ స్టాఫ్. గొల్లవాళ్ళు కొన్నది స్టాఫ్, ఆ తర్వాత ఒడిసెలు ఉంటుంది అంతే. ఒడిసెలతో కొట్టాలంటే ఒకటి దూరంగా ఉండాలి, దూరంగా దగ్గర ఉంటే కొట్టేవాడేమో, దగ్గరికి వచ్చింది అది, దాంతో ఒడిసెలు తట్టు కొడతాడు. He cannot use that. But God's power was manifested. God's power, దేవుని యొక్క శక్తి ఆయన జీవం ద్వారా బయలుపరచబడింది, ప్రకటింపబడింది. లయన్ అండ్ బేర్ని హస్తాలతో చంపినాడంట, గడ్డం పట్టుకొని చంపినాడంట. మనం లయన్ కనపడితే ఏం చేస్తాం? పరారు. చంపినాడంట ఇద్దరిని. అని అంటాడు, వాళ్ళలో వీళ్ళలో ఒకటవుతాడు వాడు అంటాడు. సౌలు విభ్రాంతి చెందింటాడు. అప్పుడు అనుకుంటాడు వీళ్ళు ఏదో ఉందిరా అనుకొని పొమ్మంటాడు. అప్పుడు అర్థమైందా? సో అది విశ్వాసం అంటే ఏంది? గతములో మనం దేవుని యొక్క విశ్వాసాన్ని, ఆయన నమ్మకత్వాన్ని అనుభవించిన మనకు అది ఒక నిర్ధారణ కావాలి. దేవుడు గతంలో నాకు ఈ పరిస్థితిలో సహాయం చేసినాడు, ఇప్పుడు కూడా సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన మార్పు లేని వాడు. Never changing, never failing God. It is we keep changing our colours. మనం ఊసర విల్లి మాత్రం కలర్లు మారుతుంటాం తెలుసా? ఊసర విల్లి అంటే ఊసర విల్లి, గార్డెన్ లిజర్డ్, ఊసర విల్లి అంటాడు. అది పచ్చ ఆకుల మధ్య పచ్చ రంగు ఉంటుంది, ఎల్లో ఆకులు ఉంటే కానీ ఎల్లో రంగు వచ్చేస్తుంది. And then when it is on the bark of the tree it gets brown colour. తెలుసా మీకు ఊసర విల్లి? అది ఒక తొండ, ఒక ఇంకా అడిషనల్ స్పీషీస్ అది తో ఊసర విల్లి అంటారు దాన్ని. తెలుసా మీకు? తెలీదా? తెలుసా అంటే పిల్లవాడికి. సో ఆ ఊసర విల్లి మాదిరి మనం రంగులు మారుస్తుంటాం. మందిరంలో ఒక రంగు, బయట ఒక రంగు. ఒకరు అంటున్నారు ఈ మధ్య పరిస్థితులు చూసి, అరే వీళ్ళు they have Praise Lord club అంటాం మనం. ఏంది Praise the Lord club?
ఎందుకంటే మనం ఎక్కడ పెట్టినా ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అంటాం కదా, అందుకని ఇతరులు మనల్ని ప్రైజ్ లార్డ్ కబ్బు చెందిన వాళ్ళు వీళ్ళు అంటారు. నిజమైన విశ్వాసం ఉండాలి. ఎందుకంటే విశ్వాసం ద్వారా రక్షింపబడినాం కదా, అది సామాన్యమైన విషయమా? పాపులమై ఉండగా చచ్చిన చచ్చి ఎలాంటి ఆశ లేని పరిస్థితిలో దేవుడు మనకు సజీవులుగా చేసినాడు. ఆత్మీయంగా సజీవులుగా చేసి ఆయన మందిరంలోకి తెచ్చినాడు. అంత గొప్ప దేవుడు మనకు సహాయం చేయడా? నా నమ్మకం ఏంటంటే చేస్తాడు. నేను నిరాశ పడలే. ఆయన వాడు కీసు లేదంటానే ఒరే ఎట్లా అబ్బా అని ఏడవలే. I knew God will help me, అందుకని చెప్పిన పోదాం పదాన్ని. ఇప్పుడు బండి స్టార్ట్ అయింది. Then ఆ కారులో మా ఆవిడని తీసుకెళ్ళి four o'clock in the morning, early morning we reach the hospital and I was crying, ఏడు చేస్తున్నాను ఆనందంతో. దేవుడు ఎంత గొప్పవాడు. మా అత్తమ్మ కూడా ఉండే, జీజాన్ మదర్ జ్ఞానమ్మ గారు ఉండే అప్పుడు. ఆమె అయ్యా జయా జయా దేవుడు మనకు ఉన్నాడని ఆమె ప్రార్థన చేస్తాం. ఎంతో ప్రార్థన పర్రాలు. అప్పుడు హాస్పిటల్ అడ్మిట్ చేశాం. Next day I was blessed with a baby girl. ఆ ప్రసవం కూడా ఎంతో కఠినమైన ప్రసవం. దాంట్లో ఇద్దరు చనిపోవాల్సి ఉందంట డాక్టర్ చెప్పింది. దేవుడు బతికించినాడు, ఇద్దరిని బ్రతికించినాడు. డాక్టర్ ఉషా ఆయన వచ్చి నమస్కారం పెట్టి, అయ్యా దేవుడు మీ దేవుడు అని చెప్పింది. మీ దేవుడు నీ భార్యను పిల్లల్ని కాపాడినాడు, కావాలంటే పోయి చూడండి అని చెప్తే నేను పోయి చూస్తే అందరు పడిపోయినారు అట్లా. నా కూతురుని చూశాను, చిన్న కూతురు, ఎంతో ఆనందమైంది. సెవెంత్ హెవెన్లో ఉన్నట్టు అనిపించింది. ఎంతో కొండల పైన నేను తండ్రినైనాను అని ఎంతో సంతోషం వచ్చింది. కానీ చిత్రం ఏంటంటే eighteenth of June nineteen sixty nine I was blessed with a daughter. Eighteenth of April nineteen eighty nine she was called to glory in a train accident. పక్కా ఇరవై సంవత్సరాల తర్వాత అదే దినం ఎయిటీన్త్ ఆఫ్ ఏప్రిల్ అదే రోజు ఎయిటీ నైన్లో ఇరవై సంవత్సరాల తర్వాత ఆమె ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయింది. ఇదంతా దేవుని చిత్తం. నేను నిరాశపడలే, ఎందుకంటే దేవుడు ఏం జరిగించినా ఆయన చిత్తానుసారంగానే జరిగిస్తాడు. డానియల్ గ్రంథం విశ్వాసంతో ఉంటే ఎన్ని జ్ఞాపకానికి వస్తాయి. డానియల్ గ్రంథం చూడు, బైబిల్ నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం. మనం విశ్వాసాన్ని గురించి చూస్తున్నాము. విశ్వాసం ఉంటే ఏమవుతుంది, ఎంత విశ్వాసం ఉంటే ఎంతగా జరుగుతుంది అనేది మనం చూస్తున్నాం. కంప్లీట్గా ఆయన యందు విశ్వాసం ఉంటే, Daniel chapter four verse thirty five, book of Daniel four thirty five. ఉండండి ఉండండి ఆగండి కాస్త. Kindly bear with me, I want read with you. Number four chapter verse thirty five. అందరం కలిసి చదువుదామండి. చదవండి. He doeth according to his will in the army of heaven and among the inhabitants of the earth, and none can stay his hand and say unto him, what doest thou?
ఈ భూనివాసుల మధ్య ఆయన ఇష్టమైనటువంటి చిత్తాన్ని నెరవేరుస్తాడు. ఆయన చెయ్యి పట్టుకొని నీవు ఏమి చేయుచున్నావని అడగగలిగిన వాడెవడు? అడగగలమా? అడగలేం. That is how we have to accept what he does. He does it according to his definite plan for us. నిన్న చదివినాం కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది డెబ్బై ఐదవ వచనం. He afflicts us because of his faithfulness. ఆయన నమ్మకత్వాన్ని బట్టి మనల్ని హింసిస్తాడంట. ఆయన నమ్మకత్వాన్ని మనం ఆశీర్వదించినాడు. ఆయన నమ్మకత్వాన్ని బట్టి ప్రమోషన్లు ఇచ్చినాడు. నమ్మకత్వాన్ని మంచి వైఫ్, మంచి హస్బెండ్, మంచి పిల్లలు, మంచి ఇల్లు ఇచ్చినాడు, ఉద్యోగం ఇచ్చినాడు. అదే నమ్మకత్వం చేత మనకి హింసలు కూడా పెడతాడంట. ఎవరు? దేవుడే, మనం నమ్ముకున్న దేవుడే. అది వాస్తవం. యోబు గ్రంథంలో ఉంది ఒక మాట.